andhrapradesh లో ఇప్పుడు ప్రతిరోజు పతాక శీర్షికల్లో వార్తలు, డిబేట్లు పెట్టడానికి కారణమవుతున్నటువంటి అంశం మద్యం కేసులు అనే సిట్ విచారణ అని. వాటిలో వాళ్ళు రోజుకొకటి ఏడో దగ్గర అది మొన్నటికి మన హైదరాబాద్లో పదకొండు కోట్ల రూపాయలు దొరికింది, అది మద్యం డబ్బే అని. అది మద్యం డబ్బు అని ఎట్లా నిరూపిస్తారో తెలియదు. వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీ ఆ చైర్మన్ వేరే వాళ్ళ డబ్బు పెట్టుకున్నాడా? ఆ చైర్మన్ ఆ చైర్మన్ వేరే వాళ్ళ డబ్బు అంతా స్టోర్ చేసి పెడతారా? ఒక ఈ రాజకేశ్ రెడ్డిది అట్లా స్టోర్ చేసి పెడతారా, లేకపోతే వేరే అందరిది కానీ అట్లా స్టోర్ చేసి పెట్టుకొని ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకున్నారా అన్న విమర్శలు వస్తూ ఉన్నాయి. అంతేగా, ఎందుకు పెట్టుకున్నాడు ఆయన వేరే వాళ్ళ డబ్బు? సరే, ఇది రాజకేశ్ రెడ్డి నా డబ్బు నాకేం నాకేం సంబంధం, నా బెయిల్ అడ్డుకునే ఇదంతా ప్లాన్డ్గానే చేస్తూ ఉన్నారని చెప్పి ఆయన జడ్జి ముందు చెప్పారు. ఈ క్రమంలో నిన్న ఏసీబీ కోర్టు ఈ పదకొండు కోట్లను విజయవాడలోని మాచవరం ఎస్బీఐ బ్రాంచ్లో క్రెడిట్ చేయమని ఆదేశాలు ఇచ్చింది ఏసీబీ కోర్టు. ఆ పదకొండు కోట్ల లెక్క ఏందో తెలియాలి. సిట్ ఏమో మద్యం కేసులు రాజకేశ్ రెడ్డిదే ఆ డబ్బు అంటారు, ఎట్లా నిరూపిస్తారు? ఆయన అది కాదు, ఇదంతా స్క్రిప్టెడ్ అంటారు. ఆయన డబ్బు ఇంకో కాలేజ్ చైర్మన్ దగ్గర ఎందుకుంది? ఇంకో కాలేజ్ చైర్మన్ దగ్గర ఎందుకుంది ఆ డబ్బు? రాజకేశ్ రెడ్డి అరెస్ట్ అయ్యేప్పటికి తొంభై రోజులు అవుతుంది, దాటిపోతుందేమో. మరి ఇంకా ఆయన సర్చ్ చేసి అవి చేసి ఇవి చేసి మరి ఇంత జరుగుతున్న పదకొండు కోట్లు అక్కడే పెట్టుకున్నారా వాళ్ళు? దాన్ని ఎక్కడికి షిఫ్ట్ చేయలేదా? సరేలే, రకరకాలు దీంట్లో ఇంకా ఈడీ వస్తుందని, ఇంకో సి ఇంకొకరు వస్తున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కరపత్రికలు వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. అండ్ ఇంట్రెస్టింగ్గా వాళ్ళు మరికొన్ని లీకులు ఇస్తూ ఉన్నారు. ఈ మద్యం కేసు ఎటు ముగింపుకు వస్తూ ఉంది కాబట్టి, దాని టార్గెటే జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి బహుశా ఆ టార్గెట్ దగ్గరికి ఏమన్నా కనుక వస్తూ ఉన్నారేమో తెలియదు. కానీ తెలుగుదేశం కరపత్రికలు లీకులు ఇస్తూ ఉన్నాయి, త్వరలో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసులో నోటీసులు ఇవ్వబోతున్నారు అని. మద్యం కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వబోతున్నారు అని తెలుగుదేశం పార్టీ కరపత్రికలు లీకులు ఇస్తూ ఉన్నాయి. సో వాళ్ళు లీకులు ఇచ్చారు అంటే వీళ్ళు లీకుల పేరుతో వీళ్ళు రాశారు కాబట్టి సిట్ ఆ దిశగా ముందుకెళ్తుందో, లేకపోతే సిట్ ఆ దిశగా ముందుకెళ్ళే కంటే ముందు వీళ్ళతో రాతలు రాయిస్తారో తెలియదు. కానీ ఇద్దరు ఇద్దరి వీళ్ళు రాసేది అటు సిట్ తీసుకునే నిర్ణయాలు రెండు చాలా కన్వీనియంట్గా చాలా దగ్గరగా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళు రాస్తే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయడము, లేదా వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసేది ముందే వీళ్ళతో రాయిపించడము, ఏదో ఒకటి. మరి ఈ కరపత్రికలో జగన్ గారికి నోటీసులు ఇవ్వబోతున్నారు అని చెప్పి రాశారంటే అది నిజమే.
ఈరోజు రేపో ఎల్లుండి ఏ సెకండ్ అయినా అది నిజమైనా కూడా ఆశ్చర్యం లేదు. సరే చూద్దాం. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలి అంటే వీళ్ళ వీళ్ళు అనుకుంటున్న అస్త్రం కేసులు, అరెస్టులు, కక్ష మొత్తం ఈ లైన్ మీదే ఉన్నారు కాబట్టి దాని ద్వారానే ఎదుర్కోవచ్చు అని చెప్పి వీళ్ళు భావిస్తున్నారు కాబట్టి ఇక నెక్స్ట్ మూడేళ్ళు ఇవన్నీ తప్పకపోవచ్చు. ఎలా ఎదుర్కొంటారు వైసీపీ అధినేత, అల్టిమేట్గా ఏ విధంగా ఓవర్కమ్ అవుతారు అన్నది కూడా ఇంట్రెస్టింగ్.